రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు చెన్నై మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి కూరగాయల ధరలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేశామండి. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో కిలో వైట్ బీన్స్ వచ్చేసి 60 రూపాయలు, కిలో పెన్సిల్ బీన్స్ వచ్చేసి 65 రూపాయలతో నుండి 75 రూపాయల వరకు కూడా కిలో పెన్సిల్ బీన్స్ పలకడం అయితే జరిగింది. ఇక బెల్ట్ చిక్కుడు వచ్చేసి 60 రూపాయలు, సన్ను చిక్కుడు వచ్చేసి 65 రూపాయలు, పెద్ద కాకరకాయ 45 నుండి 50 రూపాయలు, సన్న కాకరకాయ వచ్చేసి పన్నీర్ కాకరకాయ వచ్చేసి 35 నుండి 50 రూపాయలు కిలో పలకడం అయితే జరిగింది. ఇక క్యారెట్ వచ్చేసి 35 రూపాయలతో 45 రూపాయలు, బీట్రూట్ వచ్చేసి 40 రూపాయలతో నుండి 50 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక కోసు వచ్చేసి మనకు 15 రూపాయలతో నుండి 20 రూపాయల వరకు కూడా కోసు పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ వచ్చేసి ఒక పీస్ వచ్చేసి 15 నుండి 15 రూపాయలు వరకు కూడా పలికింది. ఇక వరి వంకాయ 20 రూపాయలతో నుండి 45 రూపాయలు, పాలెం వంకాయ 40 రూపాయలతో నుండి 60 రూపాయలు వరకు కూడా పలికింది. ఇక స్వీట్ కార్న్ A1 grade వచ్చేసి 19 రూపాయలతో నుండి 23 రూపాయల వరకు కూడా A1 grade sweet corn పలికింది. ఇక దోసకాయ విషయానికి వస్తే కిలో దోసకాయ వచ్చేసి 25 రూపాయలతో నుండి 35 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక క్యాప్సికమ్ విషయానికి వస్తే కేజీ క్యాప్సికమ్ వచ్చేసి 40 రూపాయలతో నుండి 55 రూపాయల వరకు కూడా గ్రీన్ క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్ వచ్చేసి 150 నుండి 250 వరకు కూడా పలికింది. టమాటో విషయానికి వస్తే నాటి టమాటో వచ్చేసి 30 రూపాయలతో నుండి 40 రూపాయల వరకు కూడా నాటి టమాటో, నవీన టమాటో, బెంగళూరు టమాటో వచ్చేసి 30 రూపాయలతో నుండి 40 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక బెండకాయ విషయానికి వస్తే కిలో బెండకాయ వచ్చేసి మనకు 30 రూపాయలతో నుండి 40 రూపాయల వరకు కూడా కిలో బెండకాయ అయితే పలకడం అయితే జరిగింది. ఇక సొరకాయ విషయానికి వచ్చేసరికి కిలో సొరకాయ వచ్చేసి 30 రూపాయలతో నుండి 40 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది కిలో సొరకాయ. నూకలు వచ్చేసి 20 రూపాయలతో నుండి 45 రూపాయల వరకు కూడా నూకలు అయితే పలికింది. ఇక బీరకాయ విషయానికి వస్తే 35 రూపాయలతో నుండి 45 రూపాయల వరకు కూడా బీరకాయ పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి విషయానికి వచ్చేసరికి కిలో పచ్చిమిర్చి వచ్చేసి మనకు 25 రూపాయలతో నుండి 35 రూపాయల వరకు కూడా కిలో పచ్చిమిర్చి ధర అమ్మింది. ఇక ముల్లంగి వచ్చేసి 15 రూపాయలతో నుండి 25 రూపాయల దాకా ముల్లంగి అమ్మడం అయితే జరిగింది. ఇక అనపకాయ విషయానికి వస్తే కిలో అనపకాయ వచ్చేసి హైబ్రిడ్ అనపకాయ వచ్చేసి 35 రూపాయలతో నుండి 45 రూపాయలు. ఇక నాటి అనపకాయలు వచ్చేసి 35 నుండి 50 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక అలసందలు వచ్చేసి కిలో వచ్చేసి 30 రూపాయలతో నుండి 40 రూపాయలు, కందికాయలు వచ్చేసి 30 రూపాయలతో నుండి 40 రూపాయలు, పొట్లకాయ వచ్చేసి 25 రూపాయలతో నుండి 30 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక అల్లం వచ్చేసి కొత్త అల్లం వచ్చేసి 60 రూపాయలతో నుండి 110 రూపాయలు, పాత అల్లం వచ్చేసి 100 రూపాయలతో నుండి 150 రూపాయల వరకు కూడా పలికింది. ఇక బేబీ ఉర్లగడ్డలు వచ్చేసి మనకు 20 రూపాయలతో నుండి 25 రూపాయలు, 26 రూపాయలు, పెద్ద ఉర్లగడ్డలు వచ్చేసి 30 నుండి 40 రూపాయల వరకు కూడా పెద్ద ఉర్లగడ్డలు అమ్మడం అయితే జరిగింది. టెంకాయ విషయానికి వస్తే కిలో టెంకాయ వచ్చేసి 25 రూపాయలతో నుండి 35 రూపాయలు అమ్మింది. ఇక మునక్కాయ విషయానికి వస్తే కిలో మునక్కాయ వచ్చేసి 100 రూపాయలతో నుండి 150 రూపాయల వరకు కూడా మునక్కాయ అమ్మడం అయితే జరిగింది. ఇక చోచో విషయానికి వస్తే 10 రూపాయలతో నుండి 22 రూపాయల వరకు కూడా చోచో అమ్మడం అయితే. పెద్ద ఎర్రగడ్డలు వచ్చేసి 20-30 రూపాయలతో నుండి 60 రూపాయల వరకు కూడా పెద్ద ఎర్రగడ్డలు, నాటి ఎర్రగడ్డలు వచ్చేసి 30 రూపాయలతో నుండి 70 రూపాయల వరకు కూడా నాటి ఎర్రగడ్డలు అమ్మడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక గుమ్మడికాయ విషయానికి వచ్చేసరికి కేజీ గుమ్మడికాయ వచ్చేసి మనకు 8 రూపాయలతో నుండి 13 రూపాయల వరకు కూడా అమ్మడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక కోయంబేడు మార్కెట్లో ఈరోజు ధరలు ఇలా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఇక యాక్షన్ విషయానికి వచ్చేసరికి ప్రతిరోజు రాత్రి 11 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక గమనిక, ప్రతిరోజు 6 గంటల తర్వాత ధరలు అనేవి స్వల్పంగా మారే అవకాశాలు అయితే ఉంటాయి, అది గమనించగలరు. Thank you for watching.